రాజమహేంద్రవరం చాలా ముఖ్యమైన కూడలి. ఇక్కడ కోటిలింగాల ఘాట్కి వెళ్లే ప్రాంతము. ప్రధానంగా పేపర్ మిల్ జంక్షన్ దగ్గర మనకి ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర ఉన్న కోటిలింగాల దేవాలయం. ఆ దేవాలయానికి ప్రధాన రహదారి అయిన పేపర్ మిల్ జంక్షన్ దగ్గర కోటిలింగాల చైర్మన్ శ్రీ అరిగెల బాబు గారు, అదేవిధంగా డైరెక్టర్స్ అందరూ కూడా సంయుక్తంగా ఈ ప్రాంతంలో ఒక ఆర్చ్ నిర్మాణం చేయనున్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవాలయానికి మరింత శోభ వైభవం తెచ్చే విధంగా ఈ యొక్క ఆర్చ్ నిర్మాణం జరగనున్నది. మరి వాళ్ళ శంకుస్థాపన కార్యక్రమం చేసి రాజమహేంద్రవరం ప్రజలకే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న హైందవ సాంప్రదాయాన్ని అనుసరించే ప్రతి ఒక్కరికి కూడా చాలా గర్వకారణము. మరి ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టిన అరిగెల బాబు గారు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎవరికో గాని ఈ అవకాశం రాదు. ఈ దేవాలయానికి సంబంధించి ప్రధానమైన రహదారిలో ఒక ఆర్చ్ నిర్మాణము చేయడము, దేవుడి యొక్క ప్రతిరూపాన్ని ప్రతిబింబించే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం కూడా నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ వీరిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాము. ఇదే తరహాలో రాజమహేంద్రవరం ఉమా మార్కండేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి కూడా అక్కడ కూడా ఇదే రకమైన ఆర్చ్ నిర్మాణం చేసి, దాంతో పాటు రాజమహేంద్రవరం క్షేత్ర పాలకుడైన వేణుగోపాల స్వామి దేవాలయం దగ్గర కూడా ఒక ఆర్చ్ నిర్మాణం చేసి రాజమహేంద్రవరం ఘన చరిత్ర చాటి చెప్పే విధంగా ఈ యొక్క నమూనాలు ఉండబోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాలు తలపెడుతున్నందుకు నిజంగా ప్రజలందరూ కూడా అదృష్టవంతులని భావిస్తా ఉన్నాం. ఈ యొక్క సెంటర్ కి సంబంధించి రోడ్స్ టర్నింగ్ రేడియస్ కొంచెం తగ్గిపోయిందని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని ఇమీడియట్ గా ఇక్కడ ఏదైతే పేపర్ మిల్ గోడకు ఆనుకుని ట్రాన్స్ఫార్మర్ ఉండేదో ఈ ట్రాన్స్ఫార్మర్ ని రిమూవ్ చేసి మొత్తము ఈ టర్నింగ్ రేడియస్ పెంచే విధంగా కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నాము. సో రానున్న ఒక వారం రోజుల్లోనే పూర్తిగా ఈ టర్నింగ్ రేడియస్ పెంచి ప్రజలకు అందరికీ కూడా అందించనున్నాము. ఎందుకంటే పెద్ద పెద్ద వాల్వో బస్సెస్ వచ్చినప్పుడు కొంత ట్రాఫిక్ జామ్ అవుతుందని మరి ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తున్నారు కాబట్టి దాన్ని అనుసరించి ఈ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇదే కోటిలింగాల ఘాట్ దగ్గర కొన్ని వందల మంది రజక సోదరులందరూ కూడా వాళ్ళ వృత్తి నిమిత్తము ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసిన తర్వాత వాళ్ళు సేద తీర్చుకునే దానికి ఒక విశ్రాంతి శాలను కూడా ఇదే కోటిలింగాల ఘాట్ దగ్గర నిర్మాణం చేయనున్నాము. మరి రజక సోదరులందరికీ కూడా వాళ్ళందరూ కూడా వచ్చి అప్రోచ్ అయ్యి వారు కోరడం వలన ఇవాళ అది కూడా శంకుస్థాపన చేసి త్వరలోనే అది కంప్లీట్ చేసి రజక సోదరులకు అందరికీ కూడా అందించనున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, గతంలో కూడా బ్రాహ్మణులు పిండ ప్రదానాలు కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా వాళ్ళు కూడా ఎండలో పిండ ప్రదానాలు పెట్టుకునేవారు. అరిగెల బాబు గారు, అదే విధంగా ఉదయ్ రాణా, కట్టా వెంకటేష్, సాయిబాబా గారు వీళ్ళందరూ నా దగ్గరకు వచ్చి ఈ అంశాన్ని తీసుకుని వచ్చారు. బ్రాహ్మణులందరినీ కూడా తీసుకుని వచ్చి అక్కడ కూడా మనము ఒక షెడ్ నిర్మాణం చేశాము. మార్కండేయ స్వామి గుడి దగ్గర కూడా అదే షెడ్ నిర్మాణం చేసి ఆ బ్రాహ్మణులందరికీ కూడా సేద తీర్చుకునే విధంగా అక్కడ కూడా 2 షెడ్లు నిర్మాణం కూడా చేశాము. అదే తరహాలో రజక సోదరులకు కూడా ఇదే నిర్మాణం కూడా చేసి త్వరలో అందిస్తాం.
అందరికీ నమస్కారం. రాజమండ్రి సుందరీకరణలో భాగంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ రామ్ గారు అనేక మార్పులు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అత్యంత వేగంగా రాజమండ్రిని సుందరీకరణ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు అరిగెల బాబు గారు తన సొంత నిధులతోటి, అంటే ఎవరి విరాళాలు లేకుండా మంచి ఆర్చి నిర్మాణం చేపట్టారు. వారిని అందరి తరపున కూడా వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ రజకులకి విశ్రాంతి భవనం కూడా అతి త్వరలోనే స్టార్ట్ చేసి పూర్తి చేస్తా అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా రాజమండ్రిని అభివృద్ధిలో భాగంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరత్ రామ్ గారు చేపడుతున్నారు. వారిని అందరికీ తరపున కూడా అభినందిస్తున్నాను.
అది.